ఉగాది పచ్చడి కోసం ముందుగా చింతపండు తీసుకొని ఇలా వాష్ చేసి తీసుకున్నాక మునిగే వరకు వాటర్ పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక పచ్చి మామిడికాయ తీసుకొని సన్నగా ముక్కలైతే కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలన్నీ. మనం యాప పూతను కూడా తీసుకొని ఓన్లీ పువ్వులు మాత్రం కోసుకోవాలి. మొగ్గలు లాంటివి కోయకుండా పువ్వులు పువ్వులు కట్ కోసుకోవాలి. ఇలా పువ్వులు పువ్వులు కట్ చేసుకోవాలి, మొగ్గలు రాకుండా. చింతపండు ఈ విధంగా మొత్తం నానిపోయింది. ఇప్పుడు చేత్తో ప్రెస్ చేస్తూ ఇలా మెత్తగా చేసుకోవాలి గుజ్జులాగా. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. పూత కూడా మనం ఇందులోనే వేసుకోవాలి మొత్తం. బెల్లం తురుము కూడా వేసుకోవాలి. తురుముకుంటే త్వరగా కరిగిపోతుంది. కొంచెం అంత చిటికడంతా కారము, చిటికడంతా ఉప్పు, చింతపండు రసం పోసుకోవాలి. ఆరు రుచులతోని ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టి మనం సేవిస్తే చాలా మంచిదని తెలుగువారి పండుగని ఈ సందర్భంగా ఈ ఉగాది పచ్చడి తయారు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజ చేసుకొని ఇలా ఉగాది పచ్చడి చేసుకొని తాగితే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయని అందరి నమ్మకం. ఓకే ఫ్రెండ్స్, ఆయుర ఆరోగ్యాలు అష్ట అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పూర్వీకులు ఎప్పటి నుండో చెప్పారు. ఇలా మనకి ఒక సాంప్రదాయాన్ని పెట్టారు. తప్పకుండా మన తెలుగు వారందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను.